అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం అంగరంగ వైభవంగా జరిగిన అప్పన్నపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి కళ్యాణ మహోత్సవం. మామిడికుదురు మండలం అప్పన్నపల్లి గ్రామంలో ఉన్న శ్రీ బాలబాలాజీ దేవస్థానంలో ఘనంగా నిర్వహించిన తిరుకళ్యాణోత్సవంలో భారీగా భక్తులు పాల్గొన్నారు. అద్భుతమైన పుష్పాలంకరణతో, విద్యుత్ దీపాలంకరణలతో చాలా అద్భుతంగా అప్పన్నపల్లి బాలబాలాజీ దేవస్థానం అలంకరించారు. అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం జరిగింది. ఈ పవిత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ హాజరయ్యారు. స్వామివారి కళ్యాణోత్సవ వేడుక సందర్భంగా భక్తులతో మమేకమై స్వామివారిని దర్శించుకొని ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాలపై కూడా ఆలయ అధికారులతో చర్చించారు. అపారమైన భక్తజన సహకారం మధ్య ఆలయ ప్రాంగణం భక్తిరసంతో నిండిపోయింది. స్వామివారి కళ్యాణం సాంప్రదాయబద్ధంగా వైభవంగా నిర్వహించబడింది.
చేస్తానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రజలకు బస్సులు, రైళ్లు, దాని మీద పడ్డవాడు, దీని మీద పడ్డవాడు వెళ్ళడు. ఎక్కడ స్వామి పాదాలను పట్టుకున్నవాడు మాత్రమే వైకుంఠానికి చేరుతాడు.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయే
శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతదే.
వెంకటేశాయ మంగళం.
దేవాసో అధివోచదామి.
దేవీ షణర్వేరనః కృణోత విశ్వే దేవాత ఇహ వీరరద్ధో.